మిరాయి సినిమాలో సంపాతి కథ. పూర్వకథ. జటాయువు, సంపాతి అన్నదమ్ములు. వీరిద్దరూ గద్దరాజులు. వీరి తండ్రి అరుణుడు, సూర్యుని రథసారథి, తల్లి శ్యేనిని. చిన్నతనం నుండి వీరు ధైర్యవంతులు, ఆకాశంలో ఎగరడంలో సమానులే లేని వీరులు. ఒకసారి ఇద్దరూ పోటీగా సూర్యుని వైపు ఎగరడం మొదలుపెట్టారు. జటాయువు ఎక్కువ ఎత్తుకు ఎగరగా, సూర్యుడి తాపానికి కాలిపోతాడని గుర్తించిన అన్నయ్య సంపాతి, తన రెక్కలను విప్పి జటాయువును కాపాడాడు. దాంతో జటాయువు సురక్షితంగా బయటపడ్డాడు. కాని సంపాతి మాత్రం భయంకరమైన వేడితో తన రెక్కలను కోల్పోయి భూమిపై పడిపోయాడు. తర్వాత నుంచి అతడు ఎగరలేని స్థితిలో ఒక కొండపై నివసిస్తూ వృద్ధుడయ్యాడు. వానరసేన నిరాశ. సీతను వెతికే క్రమంలో వానరసేన దక్షిణ దిశలో ముందుకు సాగింది. చివరికి సముద్రతీరానికి చేరింది. కాని ఆ సముద్రం అంత విశాలంగా ఉండటం చూసి వారు విసిగిపోయారు. ఇక్కడి నుండి దాటి వెళ్లడం అసాధ్యం అని వారు విచారించారు. ఆ సమయంలో వారిని గమనించినవాడు సంపాతి. సంపాతి వానరుల సంభాషణ. వానరులు కూర్చుని నిరుత్సాహంగా ఉండగా సంపాతి తన గూడు నుంచి వారిని పిలిచాడు. సంపాతి, ఏమిటి బిడ్డలారా, మీరంతా వీరస్వభావుల్లా కనిపిస్తున్నారు. ఎందుకు ఇలా దుఃఖంగా కూర్చున్నారు? వానరులు, రాక్షసరాజు రావణుడు సీతను అపహరించాడు. మేము వెతికి వస్తున్నాం, కానీ సముద్రం దాటలేకపోతున్నాం. ఈ మాటలు విని సంపాతి కళ్లలో కన్నీళ్లు మెదిలాయి. నా తమ్ముడు జటాయువు, అతడు రావణుడితో యుద్ధం చేసి సీతను కాపాడే ప్రయత్నంలో వీరమరణం పొందాడు అని చెప్పాడు. అతను తన దివ్యదృష్టి ఉపయోగించి దూరంలో సీత ఎక్కడుందో చూశాడు. సీత లంకలో ఉంది. రావణుడు ఆమెను అక్కడ బంధించాడు. మీరు ధైర్యంగా సముద్రం దాటండి అని తెలిపాడు. దాని తరువాత సంపాతి చెప్పిన మాటలు వానరసేనకు కొత్త ఆశ నింపాయి. వీరందరూ ఆనందంతో లేచారు. హనుమంతుడు ముందుకు వచ్చి అన్నాడు, నేను దూకుతాను. లంకలోకి వెళ్లి సీతమ్మను కనుక్కొని వస్తాను. అలా సంపాతి చెప్పిన మార్గదర్శకం వల్లనే రామకథలో అత్యంత ముఖ్యమైన ఘట్టం హనుమంతుడి లంకదూకుడు జరిగింది. తాత్పర్యం. సంపాతి కథ మనకు కొన్ని గొప్ప బోధనలు ఇస్తుంది. త్యాగం, అన్నయ్య తన రెక్కలను కోల్పోయినా తమ్ముడి ప్రాణాన్ని కాపాడాడు. సహాయం, మనకు శక్తి తగ్గినా మన జ్ఞానం మరియు అనుభవం ఇతరులకు దారి చూపగలవు. ఆశ, నిరాశలో ఉన్నవారికి ఒక చిన్న సూచన కూడా మహత్తర విజయానికి నాంది అవుతుంది.